Mahesh Babu నటించిన Srimanthudu సినిమా కాపీ వ్యవహారం ఇప్పుడిప్పుడే ముగిసేలా లేదు. ఈ సినిమాని సీరియల్ నవల సచ్చేంత ప్రేమ నుండి కాపీ కొట్టారని రచయిత శరత్ చంద్ర అనే వ్యక్తి కోర్టుని ఆశ్రయించిన సంగతి తెలిసిందే. దీనిపై నాంపల్లి కోర్టులో విచారణ జరగగా నిర్మాత నవీన్కు సమన్లు జారీ చేసింది కోర్టు. ఇతనితో పాటు చిత్ర హీరోగా ఉన్న mahesh babu, దర్శకుడు koratala siva కూడా కోర్టు విచారణకు రావాలని న్యాయమూర్తి స్పష్టం చేశారు. అయితే Srimanthudu సినిమా స్క్రిప్ట్ వివాదంలో మహేష్ బాబుకి సంబంధం లేదని మహేష్ తరపు లాయర్లు కోర్టుకు తెలిపారు. మహేష్కి హాజరు నుండి మినహాయింపు ఇవ్వాలన్న లాయర్ల అభ్యర్థనని కోర్టు తోసిపుచ్చింది. తదుపరి విచారణకు ఖచ్చితంగా mahesh babu అలాగే koratala siva హాజరు కావాల్సిందేనని వారికి కోర్టు నోటీసులు జారీ చేసింది. నిజ జీవితంలో కోర్టుకి వెళ్లాల్సి వస్తుందని మహేష్ కలలో కూడా ఊహించి ఉండడు.